గురుగారు, మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి శుక్రుడు మాత్రమే అష్టమంలో యోగిస్తున్నారు. గ్రహదోషం అధికంగా ఉంది. ఏ పని మొదలుపెట్టినా బాగా ఆలోచించి చేయాలి. అపార్థాలకు అవకాశం కల్పించకండి. ఎదురయ్యే విఘ్నాలను గతానుభవంతో, మిత్రుల సహాయంతో లేదా కుటుంబ సభ్యుల సలహాలతో, బుద్ధిబలంతో ఆ విఘ్నాలను అధిగమించాలి. సమయస్ఫూర్తిని ప్రదర్శించండి. ఓర్పు వహించండి. తొందరపడకండి, భయపడకండి, వెనకడుగు వేయకండి. మీ ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది. మీరే తప్పు చేయలేదు. మీ మార్గంలో మీరు ముందుకెళ్తున్నారు. గ్రహ దోషం వల్ల సాంకేతిక లోపం ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. చంచలత్వం లేకుండా పనిచేయాలి. చెడు ఊహించవద్దు. ఉద్యోగంలో ధైర్యంగా ఉండాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. మీ బాధ్యతలను మీరు చక్కగా నిర్వర్తించడం ద్వారా ఎదురయ్యే సమస్యలని అధిగమిస్తారు. బుద్ధి చతురతతో లౌక్యాన్ని ఉపయోగించి పనులు చక్కబెట్టాలి. ఇతరుల విషయాల్లో కలగజేసుకోవద్దు. కుతర్కాలతో కాలాన్ని వృధా చేసుకోవద్దు. ప్రతిభతో పనిచేయండి. మీ ఆలోచనలు మీకు మేలు చేస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం రక్షిస్తుంది. శుక్రగ్రహం రక్షిస్తున్నందువల్ల ధనయోగం బాగుంటుంది. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకుంటే సరిపోతుంది. ముఖ్య కార్యక్రమాల్లో అప్రమత్తంగా ఉండాలి. పనుల్లో ఆటంకాలు కలిగిస్తూ విసిగించే వారుంటారు. నిరంతర లక్ష్య సాధనతో పనులు పూర్తి చేసుకోవాలి. సమస్యలను అధిగమించి లక్ష్యాలను చేరుకోవాలి.
ఈ వారం ఎటువంటి స్తోత్రాలు పఠించాలో తెలియచేస్తారా గురుగారు?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది.
మీనరాశి వారు ఏ ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయో తెలియచేస్తారా?
నవగ్రహాలని దర్శించండి.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయవచ్చు?
అగ్నిహోత్రుడికి నవధాన్యం అర్పించండి.